ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 14వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆరాధననే క్రిస్మస్ బహుమతి. ఆరాధన అనే క్రిస్మస్ బహుమతి. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త మొదట అధ్యాయము 64వ వచనము. వెంటనే అతను నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించుతూ మాట్లాడసాగాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినము, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వచ్చి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియప్రభు మనం కొనియాడవలసిన వారమై ఉన్నాము. గనక దేవుని బిడ్డలారా, ఆదివారం వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభును మహింపరిచి ప్రభును ఘనపరచవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ లూకా సువార్త మొదటి అధ్యాయం 64 వచనంలో జకరియా యాజకుడు ప్రవక్త నోరు వెంటనే తెరుచుకున్నట్లుగా నాలుక సడలి దేవుని స్తుతిస్తూ మాట్లాడటం ప్రారంభించినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది బెత్లెహేములోని ఆ యోహాను జన్మం తర్వాత అతని తండ్రి జకరియా మాట్లాడగల స్థితికి తిరిగి వచ్చిన సంఘటన మనం చూస్తున్నాం. వెంటనే అతను నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించు మాట్లాడసాగాను. యోహాను బాప్తిస్మిచ్చు యోహాను పుట్టిన తర్వాత అతని తండ్రి జకరియాకు దేవుడు దర్శనమిచ్చి కుమారుడు పుడతారని చెప్పినప్పుడు జకరియా సందేహించినట్టుగా చూస్తున్నాం. సందేహం దేవుని కార్యాలు జరిగించలేదండి. సందేహం వల్ల మనం దేవుని స్తుతించలేమండి. అవిశ్వాసం వల్ల దేవుని కార్యాలు జరగవండి. కనుక కొంతకాలం అతను మూగవాడిగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం. పరలోకం నుండి దేవుని దూత గబ్రియేలు వచ్చి ఈ చక్కని వార్త, ఈ శుభవార్త చెప్తూ ఉంటే అతను మరి సందేహించినట్లుగా, ఇది ఎలా జరుగునైనట్లు అన్నట్లుగా తన యొక్క అవిశ్వాసాన్ని, అల్ప విశ్వాసాన్ని వ్యక్తం చేసి దేవుని కార్యానికి ఎంతో అడ్డుగా వచ్చినట్లుగా చూస్తున్నాం. కనుక కొంతకాలం అతడు మూగవాడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ దినాల్లో మందిరానికి వస్తున్నారు కానీ దేవుని స్తుతించలేకపోతున్నారు, ఆరాధించలేకపోతున్నారు. ఈ క్రిస్మస్ హడావిడి ఎక్కువగా అయిపోయిందండి. స్తుతులు లేవు, ఆరాధన లేదు. రాత్రి పగలు కూడా ఈ డెకరేషన్లో, ఈ పండగ హడావిడిలో, మరి ఈ మెగా క్రిస్మస్ అని, సెమీ క్రిస్మస్ అని, ఆ క్రిస్మస్ ఈ క్రిస్మస్ అని చేస్తూ వారి వారి యొక్క టైం అంతా కూడా నిద్ర లేకుండా మరి వారి జీవితాల ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా, ప్రార్థన చేసుకోకుండా, వాక్యం చదువుకోకుండా దేవుని సన్నిధికి రాలేని స్థితిలో అనేక మంది ఉన్నట్లుగా ఈ దినాల్లో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? ఈ క్రిస్మస్లో యేసయ్యను స్తుతిస్తున్నావా? ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన శిలువలో మరణించి రక్తాన్ని చిందించి సమాధి చేయబడి మరణాన్ని జయించాడు. నీ కొరకు ప్రియప్రభు ఎంతగా తగ్గించుకొని ఆ యొక్క బెత్లెహేములో ఆ యొక్క పశువుల పాకలో ఆయన ఏ రీతిగా పుట్టి ఉన్నాడో మనం చూస్తున్నాం. దేని బిడ్డ, ఇదంతా కూడా మన కోసమే, నీ కోసం నా కోసం ప్రభువారు తగ్గించుకున్నాడు. దాంతో దేవుడు అతనికి శిక్షగా యోహాను పుట్టే వరకు మాట్లాడలేకపోయినట్లుగా జకరియా గారి విషయంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? దేవుని కార్యాన్ని చేసిన ఉపకారాలు దేన్ని మరొకమంటాడు. యోహాను గారు పుట్టిన తర్వాత జకరియాకు అతని కుమారుడి పేరు గురించి అడిగినప్పుడు అతను యోహాను అని రాశాడు. అప్పుడు దేవుని మరి అద్భుతం జరిగింది. అతని యొక్క నాలుక తెరవబడింది. నాలుక కదలి కదలి వచ్చి దేవుని స్తుతిస్తూ మాట్లాడటం మొదలుపెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డ, ప్రభును స్తుతించడానికి మీరు మీ నోరు తెరవండి అనేది ప్రభు నుండి వచ్చిన ఒక పిలుపు. ముఖ్యంగా కీర్తన గ్రంథము 81 కీర్తన 10 నుండి మనం చూసినట్లయితే ఇది దేవుని గొప్పతనాన్ని, ఆయన చేసిన మేళ్ళను బిగ్గరగా ప్రశంసించడం, ప్రార్థించడం, స్తుతించడం, ఆయన ప్రకటించమని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే మీరు నోరు తెరిచి అడిగినప్పుడు ఆయన మిమ్మల్ని నింపుతాడు. స్తుతులతో నింపుతాడు, ఆరాధనతో నింపుతాడు, ఆ స్తోత్రాలతో కృతజ్ఞతతో దేవుని నింపుతాడు. కనుక మనం నోరు తెరవాలి. దేవుని బిడ్డారా, నోరు తెరచాలి. ఈ దినాలు సాతానుగాడు అనేక నోళ్ళు విశ్వాసులు నోరు మూయించేస్తున్నాడు. దేవుని కార్యాలు జరగకుండా, దేవుని స్తుతించకుండా, ఆయన ఆరాధించకుండా, ఆయన ఘనపరచకుండా నోరు మూస్తున్నాడు. స్తుతి దేవుని గొప్పతనాన్ని, ఆయన కృపను, క్షమాపణను బిగ్గరగా హృదయపూర్వకంగా మరి ప్రకటించడానికి మరి సాతాను మరి నోరు మూయిస్తున్నాడు. ప్రార్థన మీ అవసరాల కోరికలను ఆయన ముందు ఉంచడం, ఆయనతో మాట్లాడటం, ఆయన చేసిన మేళ్ళు ఇతరులకు తెలియజేయాలి. నోరు విశాలంగా తెరిచినప్పుడు విశ్వాసంతో, స్తుతులతో, ఆరాధనతో నింపుతాడని దేవునితో ఉండేటువంటి ఆ గొప్ప ఆధిక్యతను మనం చూస్తున్నాం. ప్రభును స్తుతించడం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఆ జెకర్యా ఆ అవిశ్వాసం నుండి, అల్ప విశ్వాసం నుంచి బయటపడి ఎప్పుడైతే యోహాను రాశాడో అతని నోరు సడలి ప్రభును స్తుతిస్తుంది. ప్రభువా, నా నోరు తెరువమని ప్రభు సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయండి. ఇది దేవునితో చురుకైన సంబంధాన్ని కలిగి ఉండడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయనపై ఆధారపడటానికి ఒక శక్తివంతమైనటువంటి ఆహ్వానం. మరి కీర్తన గ్రంథం 51 కీర్తన 15 వచనంలో దావీదు భక్తుడు ఇలాగ అంటున్నాడు, పాపం వల్ల అతను దేవుని స్తుతించలేకపోయాడు. మరి దేవుని బిడ్డారా, ఎప్పుడైతే అతను పాపం నుంచి బయటపడ్డాడో, క్షమాపణ పొందాడు, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరచినట్లు నా పెదవులు తెరువమంటున్నాడు. దేవుని బిడ్డ, పెదవులు తెరుస్తావా? దేవుని స్తుతిస్తావా? లేకపోతే దేవుని కార్యాలు నా మరి స్తుతించకుండా అల్ప విశ్వాసం, అవిశ్వాసంలోనే మరి మోగ ఆ విగ్రహంగా ఉండిపోతావా? అయ్యో ఎంత విచారం! ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేళ్లను, ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ అవన్నీ కూడా తలంచుకుంటూ ఈ 2025 సంవత్సరం ఇంతవరకు దేవుడిని పట్ల చేసిన మేళ్ళను, ఉపకారాలను ఇంకా మిమ్మల్ని సజీవ లెక్కలు ఉంచాడంటే దేవుని కృప కనుక అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రక్షణ కార్యం జ్ఞాపకం చేసుకుంటూ ప్రియప్రభును స్తుతించి ఘనపరిచి ఆ ప్రభును హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మీ పెదాలు తెరువును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరు గొప్ప దేవుడు నాయన. మేము మోగ విగ్రహాలుగా మోగవారిగా మేము ఉండకుండా మా నోరు తెరచి మిమ్మల్ని స్తుతించడం సహాయం చేయండి. అవును తండ్రి, అవిశ్వాసం, అల్ప విశ్వాసంతో నాయన సాతానుడు మా నోటిని మూసివేస్తున్నాడు ప్రభా. ఆ రీతిగా కాకుండా మా పెదవులు తెరవండి ప్రభా. మా నోరు నాయన స్తుతులతో నింపండి, ఆరాధనతో నింపండి, కృతజ్ఞతతో నింపండి ప్రభా. మా తండ్రి, మీరు చేసిన ఉపకారాలను, మీరు చేసిన గొప్ప కార్యాలని, మీ రక్షణ కార్యమే మా పట్ల మీరు చేసిన మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ మీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వర్తమాన ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే నాయన కలవరిశిలో రక్త ప్రభావాన్ని శిరస్సు అనుకున్న పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ ఆదివారం వారి వారి మందిరాలు జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచర్యలు, సేవ అంతట్లో మీరు ఉండండి. నీ దైవదాసులను దీవించి బలపరిచి వాడుకొని ఈ క్రిస్మస్ నెల వారి యొక్క ప్రతి అవసరం తీర్చమని, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతా నీ బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడు ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.